తెలిసిన విషయమే, బీసీలకు అదిగో ఇదిగో 42% రిజర్వేషన్లు ఇస్తామంటూ రాష్ట్ర కొన్ని వందల సార్లు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తాం, అప్పటి వరకు మేము ఎన్నిక రాష్ట్ర ప్రభుత్వం ఉదరగొట్టింది. ఆ తర్వాత జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎన్నికలను ఒక బేస్ చేసుకొని మేము రాష్ట్రమంతా రోజు బీసీల యొక్క ఆకాంక్షలను వమ్ము చేసి బీసీలను రాష్ట్ర అధ్యక్షుడు వరికుప్పల మధు గారు, బీసీ యువజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఇంద్రం రజక గారు, అదేవిధంగా బీసీ పుత్ర గారు, అదేవిధంగా బీసీ మహిళా సంఘం రాష్ట్ర నాయకులు సుజాత గారు వ్యతిరేకించింది. మీరు ఇచ్చిన మాట కామారెడ్డిలో ఏదైతే మీరు డిక్లరేషన్ ఇచ్చారో ఆ కామారెడ్డి డిక్లరేషన్ను వమ్ము చేస్తూ దాన్ని బుట్టదాఖలు చేస్తూ ఎన్నికలకు వెళ్తే బీసీ సమాజం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. ఖచ్చితంగా ఈ సర్పంచ్ ఎన్నికలను నిలిపివేయాలి, 42% రిజర్వేషన్లు చట్టబద్ధంగా ఇచ్చేటువంటి రిజర్వేషన్లే కావాలి తప్ప మీ పార్టీలు ఇచ్చేటువంటి భిక్షం మా బీసీలకు వద్దు అని మేము స్పష్టంగా చెప్పి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇలా ప్రత్యక్షంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఉద్యమాలు పోరాటాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న పెద్ద ఎత్తున మా బీసీ శ్రేణులు గాంధీ భవన్ కూడా ముట్టడించడం జరిగింది. అయితే ఈ క్రమం లోపట ఈ ఉద్యమం చేస్తున్నటువంటి ఈ పరిస్థితుల లోపట గౌరవ పెద్దలు అన్న మాకు మార్గదర్శకులు, సామాజిక ఉద్యమాలకు పర్యాయపదమైనటువంటి అన్న మందకృష్ణ గారు, గౌరవ retired chief justice, supreme court chief justice Gavai గారి మీద దాడి జరిగినటువంటి నేపథ్యంలో వేలాది మందితోటి ఢిల్లీలో ఆందోళన కార్యక్రమం ఉండడం మూలంగా 15 రోజులు దేశవ్యాప్త పర్యటన ప్లస్ ఆ ఢిల్లీలో ఒక ఉద్యమ కార్యక్రమం ఉండడం మూలంగా మందకృష్ణ గారు ఇలా ఢిల్లీ నుంచి ఆ ఉద్యమ కార్యక్రమం ముగించుకొని 2 రోజుల క్రితమే హైదరాబాద్కి రావడం జరిగింది. వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఉన్నటువంటి అందెశ్రీ గారి మరణం కానీ, అదేవిధంగా జడ్చర్లలో ఒక కుల దురంకార హత్య కానీ, అదేవిధంగా కోదాడలో జరిగినటువంటి పోలీసు వేధింపుల వల్ల జరిగినటువంటి ఒక దళిత బిడ్డ రాజేష్ హత్య విషయంలో కృష్ణన్న ఆ పర్యటన ముగించుకుని ఈరోజు ఉదయం నుంచి బీసీ రిజర్వేషన్లకు జరిగినటువంటి అన్యాయం మీద బీసీ జేఏసీ తోటి, బీసీ కుల సంఘాలతోటి మందకృష్ణ గారు సుదీర్ఘంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కుల సంఘాలు, బీసీ సంఘాలు, జేఏసీ సమావేశం తర్వాత మీడియా ముందుకు ఈరోజు ఇప్పటికి రావడం జరిగింది. మొదటి నుంచి బీసీ సమాజానికి అండగా ఉంటున్నటువంటి మందకృష్ణ గారి యొక్క ఉద్యమాన్ని, మా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఉద్యమానికి మేము మద్దతు ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. గతంలోనే బంద్ సందర్భంగా సెప్టెంబర్ 18న రాష్ట్ర బంద్ జరిగితే ఆ బంద్కు సంపూర్ణంగా మద్దతు ఇవ్వడే కాకుండా ఇవాళ MRPS శ్రేణులన్నీ ఆ బంద్లో ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో అది మానవీయ కోణము జరిగినటువంటి ఉద్యమాలు కానీ, సామాజిక వివక్షత మీద జరిగినటువంటి ఉద్యమాలు కానీ, ప్రాంతీయ దోపిడీ మీద, ప్రాంతీయ వివక్షత మీద జరిగినటువంటి ఉద్యమాల్లో మొదటగా స్పందించేది, మొదటగా ఈ సమాజానికి అణగారిన వర్గాల ప్రజలకు గుర్తొచ్చే పేరు మందకృష్ణ మాదిగన్న. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయేటువంటి క్రమంలో కృష్ణ గారి మద్దతుతోటి ఇంకా ముందుకు తీసుకుపోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఒక మాటలో చెప్పాలంటే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలను రాజకీయంగా ఊచకోత కోసింది, బీసీలను మోసం చేసింది. ఇవాళ పార్టీ పరంగా ఇస్తామని 17వ తేదీ నాడు చెప్పింది. ఇప్పటికీ 27వ తేదీ ఇవాళ, అంటే 10 రోజులైంది. పార్టీ పరంగా ఒకవేళ ఇయ్యదలుచుకుంటే ఈరోజు నామినేషన్లు కూడా ప్రారంభమైనాయి తెలంగాణలో. నామినేషన్లు ప్రారంభమైనప్పటికీ కూడా పార్టీ పరంగా ఇస్తే ఏ జిల్లాలో ఎన్ని సీట్లు బీసీలకు ఇస్తారు, ఏ జిల్లాలో ఏ గ్రామం ఇస్తారు, ఏ జనరల్ స్థానాల్లో బీసీలకు ఎన్ని ఇస్తారు అనేది చెప్పాలి. వాస్తవంగా 42% రిజర్వేషన్లు కనుక రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయగలిగితే ఇవాళ 5,300 పైగా బీసీలకు సర్పంచ్ స్థానాలు రావాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊసిపోయినట్టు గతంలో 2019 కంటే తక్కువగా చేసి ఇప్పుడు 17%కే పరిమితం చేసి తెలంగాణ రాష్ట్రంలో రెడ్ల పాలనకు ఇవాళ పునాదులు వేయడానికి, రెడ్ల పాలనను స్థిరపరచుకోవడానికి ఇవాళ గ్రామీణ స్థాయిలోనే బీసీలను సర్పంచ్లు కాకుండా కుట్ర చేసింది. ఇది చాలా అన్యాయం. అందుకని మేము చెప్పినాం, నవంబర్ 25 నాడు మాకు ఇచ్చిన కామారెడ్డి డిక్లరేషన్ ఉల్లంఘించి ఇవాళ ఎన్నికల షెడ్యూల్ ఇచ్చింది నవంబర్ 25. కాబట్టి ఈ నవంబర్ 25 మా బీసీలకు విద్రోహ దినం, ముమ్మాటికి అది మాకు చీకటి రోజు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఇవాళ మా కళ్ళ ముందర ఉంది వర్గీకరణ సమస్య. ఇవాళ అందరికీ సామాజిక న్యాయం, సమన్యాయం జరగాలని వర్గీకరణ సమస్య మీద ఉద్యమం చేసినటువంటి 3 దశాబ్దాలుగా ఎత్తిన జెండా దించకుండా ఇవాళ పోరాటం చేసి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటం చేసి విజయం సాధించినటువంటి ఒక ఉద్యమకారుడు, ఆదర్శ నాయకుడు మందకృష్ణ స్ఫూర్తితోటి కూడా ఈ 42% ఎట్లయితే వర్గీకరణ సాధించి పెట్టిండో అనేక మంది అగ్రకులాలకు నాయకులు ఎగతాళి చేశారు, అసెంబ్లీ వేదికగా ఇలా అవహేళన చేశారు. అయినప్పటికీ కూడా మొక్కవోని దీక్షంతో ఈ దళిత సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు, ఒక మాదిగ సమాజమే కాదు, దళిత సమాజంలో ఉన్నటువంటి అట్టడు వర్గాలు కూడా ఇవాళ అంది వస్తున్నటువంటి ఫలాలు సమాన పంపిణీ జరగాలని పోరాటం చేస్తే ఇవాళ విజయం సాధించి ఇవాళ వర్గీకరణ సాధించినటువంటి నాయకుడు మందకృష్ణ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఆపాలి, బీసీలకు జరిగినటువంటి అన్యాయాన్ని సరిదిద్దాలి. బీసీ సమాజంతో బీసీ సంఘాలు, బీసీ జేఏసీ, అదేవిధంగా మా కలిసి వచ్చేటువంటి మా ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరితోటి చర్చలు జరపాలి. ఇంత జరుగుతున్నా కూడా 17వ తేదీ నుంచి ఇప్పటి వరకు 10 రోజులుగా జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి గారు నోరు విప్పడం లేదు. అదేవిధంగా ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీలకు మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదు. బీసీ, ఎస్సీ, ఎస్టీలను ఇలా జూబ్లీహిల్స్లో గెలిచినామని అంటున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తి లేదు. ఈ ఉద్యమాన్ని కొనసాగించడంలో భాగంగా ఈ నెల 30వ తేదీన హైదరాబాద్లో సుందరయ్య పార్క్ నుంచి ఇందిరా పార్క్ వరకు మహా ప్రదర్శన ఉంటది. ఆ తర్వాత ఇందిరా పార్క్ దగ్గర బీసీల రాజకీయ యుద్ధభేరి సభ ఉంటది. ఆ సభ జరిపి తీరుతాం 100%. ఆ తర్వాత 8, 9న ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర పార్లమెంటు ముట్టడి కార్యక్రమం ఉంటది.
బీసీలకు ఇచ్చిన హామీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగానే 42% రిజర్వేషన్లు అమలు చేశాకనే ఎన్నికలకు వెళ్తామన్న హామీని గాలి కొదిలేసి బీసీ సమాజం చేత ఎన్నికల సమయంలో ఓట్లేయించుకొని గద్దెనెక్కి కోట్లాది మంది బీసీ ప్రజలను ఇవాళ నమ్మించి రేవంత్ రెడ్డి గారి సర్కార్ దగా చేసింది, మోసం చేసింది. బీసీ డిక్లరేషన్ తర్వాత ఎన్నికల్లో బీసీ సమాజంతో మద్దతు తీసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ ప్రజల్ని నమ్మించడానికి కులగణన చేస్తున్నామని చెప్పడం, ఆ కులగణనలో 56% బీసీల జనాభా ఉన్నదని చూపెట్టడం, 42% రిజర్వేషన్లు మేము అమలుకు కట్టుబడినామని చెప్పడం, అందుకు అనుగుణంగా క్యాబినెట్లో తీర్మానాలు చేయడం, దాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా శాసనసభలో తీర్మానాలు చేయడం, అంతిమంగా జీవోలు తీయడం, ఆ జీవోల విషయం ఫైనల్ జడ్జిమెంట్ రాకముందే వాటికి విరుద్ధంగా మళ్ళా మోసం చేసి ఇవాళ పంచాయతీ ఎన్నికలకు వెళ్ళడం అనేది ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహమే.
ఇంత తొందర ఎందుకని రేవంత్ రెడ్డి గారి సర్కార్ను మా బీసీల పక్షాన MRPS నిలదీస్తుంది. ఇంకో నెలలోనో 2 నెలల్లోనో హైకోర్టు పూర్తిగా జడ్జిమెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. నెలల తరబడి సంవత్సరాల తరబడి ఆగిన ఎన్నికలు ఆగమేఘాల మీద మొన్న కమిషన్ ప్రకటన చేసి నోటిఫికేషన్ ఒక రోజు తేడా మీద ఇవ్వడం అంటే కావాలనే ఉద్దేశపూర్వకంగానే రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఈ విషయంలో బీసీలను మోసం చేస్తుంది అనడానికి సాక్ష్యం. 42% రిజర్వేషన్లు ఉన్నది ఉన్నట్టుగా అమలు జరిగితే దాదాపు నా బీసీ సమాజానికి దాదాపు 5300 సర్పంచ్ పదవులు దక్కడానికి అవకాశం ఉన్నది. ఇప్పుడు కేవలం 17% రిజర్వేషన్లు కేటాయించడం వల్ల అది కేవలం 2000 వరకే వచ్చి దాదాపు 3000 పైగా నా బీసీ సర్పంచ్ల స్థానంలో జనరల్ కేటగిరీ కేటాయించి వాళ్ళ ఓసీలకు, ముఖ్యంగా ఈ తెలంగాణ సమాజంలో ఆర్థికంగా రాజకీయంగా అన్ని రంగాల్లో బలంగా ఉండబడే రెడ్డి సామాజిక వర్గానికి నా బీసీల అవకాశాలను దోషిపెట్టడానికి ఈ కుట్ర జరిగిందని చెప్పి మేము భావిస్తున్నాం. ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహం. చెప్పడానికి పంచాయతీ ఎన్నికలు జరపకపోవడం వల్ల కేంద్రం నుండి రావాల్సిన దాదాపు 3000 కోట్ల రూపాయల నిధులు రాకుండా పోతున్నాయని చెప్పి మాట్లాడే మీరు, మీ దగ్గర 3 లక్షల కోట్ల రూపాయలు బడ్జెట్ ఉన్నప్పుడు ఆ 3000 కోట్ల రూపాయలు భర్తీ చేయడం అనేది పెద్ద సమస్యే కాదని, దాన్ని సాక చూపెట్టి నా బీసీల అవకాశాలు దోసిపెట్టి నా బీసీల గొంతు కోసి అది ఉన్నత వర్గాలకు రాజకీయ లబ్ధి చేకూర్చి మొత్తం గ్రామీణ ప్రాంతంలో ఉన్నత వర్గాల ఆధిపత్యాన్ని రాజకీయంగా నిలబెట్టుకోవడం కోసం మాత్రమే నా బలహీన వర్గాలను రేవంత్ రెడ్డి గారి సర్కార్ బలి చేసింది, బలి తీసుకున్నట్టు అయిందని కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అదే సమయంలో ఇక్కడ కులగణన తర్వాత 42% రిజర్వేషన్ల గురించి అసెంబ్లీలో తీర్మానాలు చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు గౌరవ రాహుల్ గాంధీ గారు దేశం మొత్తం ప్రచారం చేశాడు.
కులగణన నిర్వహించడంలో, బీసీలకు రిజర్వేషన్లు పెంచడంలో తెలంగాణ రోల్ మోడల్ అని చెప్పి ప్రకటన చేశాడు. ఆ విధంగా దేశవ్యాప్తంగా బీసీలను కాంగ్రెస్ వెనుక తీసుకోవడం కోసం తెలంగాణ అడ్డం పెట్టే ప్రయత్నం చేశాడు. ఇక్కడ మోసం జరిగింది. బహుశా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా బీసీలను మోసం చేయడమే రోల్ మోడల్గా రేపు భవిష్యత్తులో చెప్పుకుంటుందేమో. మొత్తానికి బీసీలకు అవకాశాలు ఇచ్చి న్యాయం చేసి రోల్ మోడల్ కాలేదు, కానీ బీసీలను మోసం చేయడంలో మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రోల్ మోడల్ అయింది. రేపు రాహుల్ గాంధీ గారు తెలంగాణకు వచ్చి సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఆయనే ఉంటాడనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అదే సమయంలో ఇక్కడ పార్టీ పరంగా మేము 42% ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఒక ప్రకటన చేసి ఆ ప్రకటనకు కూడా విలువ లేకుండా చేసుకున్నది మళ్ళీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వమే. అయినా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పార్టీ గుర్తులే లేనప్పుడు, పార్టీ పరంగా కేటాయింపులే లేనప్పుడు మేము 42% పార్టీ పరంగా ఇస్తామని చెప్పడమే బహుశా ఈ దశాబ్దం కాలం జోక్ అనే విషయమే స్పష్టం చేస్తున్నాం. పార్టీ పరమైన గుర్తే లేదు, పార్టీ పరంగా మీరు బీఫామ్ కూడా ఇవ్వరు. అట్లాంటి ఎన్నికల్లో మేము 42% మేము పార్టీ పరంగా ఇస్తున్నామని చెప్పడం అనేది ఈ దశాబ్దం జోక్ కాకపోతే ఇంకేమవుతుంది? ఇట్లాంటి పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ మరింత అన్యాయమే చేసింది. నా బలహీన వర్గాల సమాజం మీ లెక్కల ప్రకారమే 56% ఉంటే మీరు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని మీరే మాటిచ్చి ఆ 42% అమలు చేయడం అనేది గాలి కొదిలేసి కోర్టు తీర్పు రాకుండానే మీరు తొందరపడి చివరికి పోయిన సందర్భం, పోయినసారి ఎన్నికల్లో ఏదైతే 2019 జరిగిందో ఆ 2019లో కనీసం నా బీసీ సమాజానికి 23% రిజర్వేషన్ అమలు చేస్తే ఇవాళ మీరు ఆ 23% కూడా అమలు చేయకుండా, మీరు ఆ 23% పోయినసారి జరిగిన ఎన్నికల సందర్భంగా నా బీసీలకు 23% రిజర్వేషన్ ఉంటే ఆ 23 కూడా అమలు చేయకుండా దానికంటే తగ్గించి మీరు 17% రిజర్వేషన్ అమలు చేయడం అంటే ఇది ముమ్మాటికి నమ్మక ద్రోహం. ఇది నా బీసీ సమాజానికి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నమ్మించి ఎన్నిపోటు పొడవడం తప్ప ఇంకోటి మరొకటి కనిపించట్లేదు మనకు. పోయినసారి 23 అమలు జరిగితే నువ్వు 23 అమలు జరగాల్సింది కాదు, నువ్వు 42 అమలు చేయాలి, లేదా కనీసం నువ్వు 23 కంటే ఇంకోటి పెంచాలి. ఎందుకు పెంచాలి?
ఇప్పటి వరకు కోర్టు ద్వారా కొన్ని తాత్కాలికంగా అడ్డంకులు 50% మించద్దనే కదా. ఇప్పటి వరకు కోర్టు ద్వారా వచ్చిన అడ్డంకులు 50% మించద్దనే కదా. మరి 50%కి మీరు కట్టుబడి ఉంటే 49% వరకైనా తీసుకురావాలి కదా. 49% రిజర్వేషన్ అంటే 24% ఇవ్వవచ్చు కదా. మీరే 56% జనాభా బీసీలు ఉందన్నదని మీ లెక్కలు చెప్పినారు కదా. మీరే 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి అంగీకరించారు కదా. 42% రిజర్వేషన్లు ఇచ్చినాకనే ఎన్నికలకు పోతామని చెప్పి వాగ్దానం చేసి నమ్మించి ఓట్లు వేయించుకున్నారు కదా. మరి 2019లో 23% అని అమలు జరిగింది. మీరు 17% పోవడానికి నమ్మక ద్రోహం కాకపోతే మరొకటి ఏంటి? ఈ పరిస్థితిలో కనీసం 2019లో 23 అమలు జరిగితే కోర్టుది తాత్కాలిక అడ్డంకి వచ్చిందనే పేరు చెప్పదలుచుకున్నా కూడా మీరు 49% రిజర్వేషన్లు ఇవ్వడానికి సిద్ధపడ్డా, 50 దాటద్దన్నది కానీ 50 వరకు.